Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మూడవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు, అలాగే మదనపల్లి టమాటా స్టాక్ ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పెద్దగా మార్పు ఏం లేదు. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు సూపర్ టాప్ చూసుకుంటే ఎనభై రూపాయలు టాప్ రేట్ పడింది. ఇరవై రూపాయల నుంచి ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై ప్రతి రైతుగా పడుతున్న ధరలు ఇవి. క్వాలిటీలు ఉంటే అరవై, డెబ్బై, ఎనభై, మీడియాలు సెకండ్ క్వాలిటీ అన్ని ఇరవై, ముప్పై, నలభై, యాభై ఇవే. ఏ మార్పు ఇక్కడ ఎక్కడ నిన్న కంటే తగ్గలేదు, పెరగలేదు, ఇంచుమించు నిన్న ధరలే వెళ్ళాయి కలికిరిలో. ఇక మదనపల్లి స్టాక్ విషయానికి వస్తే ఇక మామూలుగా అయితే శనివారం అంటే మదనపల్లికి స్టాక్ తగ్గుతుంది. ఈరోజు కూడా అలాగే తగ్గింది స్టాకు. అదిగాక నిన్న మొన్న ధరలు కూడా చాలా భారీగా పడిపోయాయి కాబట్టి సూపర్ టాప్లు నిన్న మొన్న నూట ఇరవై, నూట ముప్పై రూపాయలు అంటే టాప్ రేట్లు అవి. అరవై, డెబ్బై, ఎనభై, తొంభై ప్రతి రైతుకి పడిన నిన్న మొన్న ధరలు మదనపల్లి మార్కెట్లు ఇవి. దానివల్ల కూడా కొంచెం స్టాక్ అయితే తగ్గడం జరిగింది. చాలా మంది కోతలు కూడా ఆపడం జరిగింది. ఈరోజు చూసుకుంటే టోటల్గా మదనపల్లి మార్కెట్లో దిగుమతి చూసుకుంటే ఒక థర్టీ పర్సెంట్ వరకు ఇంచుమించుగా తగ్గింది ఈరోజు. ఇక చూద్దాం స్టాక్ తగ్గింది ఏమైనా పెరిగే అవకాశం ఉందో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.